నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన హయాంలో భూములు కావచ్చు, కంపెనీలు కావచ్చు, అక్రమ ఆస్తులు కావచ్చు, అంతకు మించి ఎక్కువ ఉన్నట్లు ED గుర్తించింది. అయితే తర్వాత ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోబోతు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే మా. జగన్మోహన్ రెడ్డి గారు అతను అసలు జీవిత ప్రయాణం ఎలా నడిచింది, ఎక్కడెక్కడ ఏ ఆస్తులు ఎలా చేశారు అంటే, వాళ్ళ తండ్రి అయిన రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికున్నప్పుడే అతన్ని బెంగుళూరుకే పరిమితం అవ్వాలి, నువ్వు అసలు ఆంధ్రప్రదేశ్ రావద్దు అని పదే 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 అన్ని చోట్ల వినిపిస్తూ ఉండేది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అంటే బయటకు వచ్చిన మాటలు అసలు వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతుందంటే ఎంతసేపటికి అతని పని దోచుకోవటమే దోచుకోవటం. నువ్వు సీఎం హోదాలో ఉన్నావు, మరి ఇంకా మేము దోచుకోవటమే పనిగా మాకు ఉండాలి అని చెప్పేసి బాగా ఒత్తిడి తెచ్చేవాడు. అలాగే తినే ప్లేట్ తోటి తండ్రిని కొట్టాడు అనేది కూడా ఒక అపవాదం అయితే అతని మీద ఉంది. అలాగే బాబాయిని ఎవరైతే చనిపోయారో వివేకానంద రెడ్డి, అతను కూడా కొట్టినట్లు, అతన్ని ఎంపీ పదవి దగ్గరనే వాళ్ళిద్దరికీ పెద్ద వాగ్వివాదం జరిగినట్లు, దాని మీద అతను అప్పట్లో వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు అప్పుడు రాజశేఖర రెడ్డి బతికున్న టైంలో. అప్పుడు అతను సోనియా గాంధీకి రిపోర్ట్ చేయటం, ఆవిడ ఎవరైతే రాజశేఖర రెడ్డి ఉన్నాడో అతను ఫోన్ చేసి నీ కొడుకును కొంచెం అదుపులో పెట్టుకో అని చెప్పటం, ఇవన్నీ జరిగినాయి అని అప్పుడు వినిపించిన కథనాలు ఇవన్నీ. అలాగా తర్వాత అతను రెండు వేల నాలుగులో ఎంపీ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంపీ అయితే కడపలో ఒక ysr కాలనీ అని చెప్పి కొంతమంది అతని అతను అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఆ ల్యాండ్ శాంక్షన్ అయింది కాబట్టి అతని పేరు పెట్టుకొని వాళ్ళు దానికి సంబంధించి విరాళాలు ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళితే రెండు కోట్లు ఇస్తానని చెప్పాడు వాళ్ళకి. చెప్తే వాళ్ళు అతన్ని ఆహ్వానించి అక్కడ ల్యాండ్ మాకు ఏర్పడటానికి కారణమైన ఎవరైతే రాజశేఖర రెడ్డి ఉన్నారో ఆయన్ని పదే పదే పొగుడుతూ చేసిన వ్యాఖ్యలు కానివ్వు, ఇవన్నీ మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాలుగు మాటలు మాట్లాడి స్టేజ్ దిగిపోతున్నాడు. అదేంటండి అలా వెళ్ళిపోతున్నారు, మరి రెండు కోట్ల రూపాయలు ఇస్తామన్నారు కదా అంటే కడుపు నిండిపోయింది, పదే పదే నా పేరు ఎక్కడా కూడా రాలేదు, రాజశేఖర రెడ్డి గారిని బాగా పొగిడారు కదా, నా కడుపు నిండిపోయిందని చెప్పేసి లిటరల్లీ అతని ఆలోచన ఎలా ఉంది, కన్న తండ్రిని వాళ్ళు పొగడతలతో ముంచెత్తడం అతనికి నచ్చలేదు, ఇస్తానన్న డబ్బులు కూడా ఇవ్వకుండా ఈ రోజుకి కూడా అది ఎన్నో విధాలుగా గుర్తుండిపోతుంది కదా ప్రతి ఒక్కరికి అతని ఆలోచన ధోరణి ఏంటి, మనిషి ఒక వ్యక్తిత్వం అంటే ఎలా ఉండిద్ది. ఈ రోజున చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి కన్న తల్లి కూడా ఓటు వేయకుండా పారిపోయింది. భయం వేసింది లిటరల్. అన్ని ఎన్ని కథనాలు వచ్చినాయి తల్లిని చంపైపోతున్నాడని. మరి కొత్త కారు ఎందుకు టైర్లు బ్లాస్ట్ అయిపోయి ఆవిడ ఆ కారు గందరగోళానికి గురైంది ఆ రోజున, ఆవిడ చనిపోయే పరిస్థితి నిజంగా తప్పు తప్పించుకుంది చావు నుంచి అని కూడా మనం ఎన్నో చూసాము. మరి అదేవిధంగా ఇతను తండ్రి చనిపోయిన వెంటనే శవాన్ని అక్కడ పెట్టుకొని కూడా సంతకాల సేకరణ, తను వెంటనే సీఎం హోదాలో కూర్చోవాలి అనే ఆలోచన విధానం, ఎంతసేపటికి దోచుకోవటం దోచుకోవటం దోచుకోవటం. ఈ డబ్బంతా ఏం చేస్తారు అంటే నిజంగా మనకు అనిపిస్తుంది ఒక్కోసారి శుభలగ్నం సినిమాలో ఆమెని కోటి రూపాయలకి భర్తనమ్మేసి మరి ఆ డబ్బంతా కూడా బెడ్ మీద ఇలా పరుచుకొని పడుకునిద్ది, బిడ్డలను కూడా కాదనుకొని. ఈ రోజున లిటరల్ అలా అనిపిస్తుంది. ఇతను చెల్లెల్ని వదిలేసుకున్నాడు, తల్లిని వదిలేసుకున్నాడు. మరి చెల్లి మేనల్లుడు మేనగోళ్ళు సరే వాళ్ళ మీద లేకపోతే లేకపోయింది, కనీసం మేనల్లుడు మేనకోడల మీద అయినా ఇతనికి ప్రేమ ఉండాలి కదా, అది లేదు. మరి ఈ రోజున చూస్తే డబ్బే ప్రధానం నాకు అన్నట్లుగా ఆయన ప్రవర్తన. మరి ఈ రోజున చూస్తే కొన్ని కోట్ల లక్షల కోట్ల రూపాయలు అసలు అతని పేరు కన్నా కూడా అతని బంధువర్గం ఎవరైతే ఉందో వాళ్ళ పేరున ఎక్కువ ఉన్నట్లు ఈ రోజున గుర్తించింది ED. నిన్న చూస్తే భారతీయ సిమెంట్లో అక్షరాల ఎనిమిది ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు అక్కడ దొరికినాయి. మరి ఈ రోజున దాల్మియా సిమెంట్కి సంబంధించి దానిలో కూడా ED రంగప్రవేశం చేసింది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వీళ్ళ పాపాల పుట్టలు వెలుగులోకి వస్తుంటే నిజంగా ఎంత దారుణమైన చర్యకు పాల్పడ్డారా, రాష్ట్రాన్ని ఇలా దోచుకున్నారా, అసలు దేన్ని వదిలిపెట్టారు వాళ్ళు? ప్రతి ఒక్కటి కూడా ఇతను దోచుకోవటమే కాకుండా ఎవరైతే ఇతను మంత్రివర్గం ఉందో వాళ్ళంతా కూడా దోచుకున్న దాంట్లో తాడేపల్లి ప్యాలెస్కి ఏ బిగ్ బాస్ ఉన్నాడు, ఆ బిగ్ బాస్కి మాత్రం వాటా వెళ్ళాలి అనేది ఈ రోజున మనం అంతటా వినిపిస్తున్నమాట పెద్ద మొత్తంలో. కానీ ఈ రోజున ఏం జరిగిందంటే ఇతనికంటే గొప్పగా దొంగలకే దొంగ కాసు ఎవరైతే రాజు కసిరెడ్డి అనే వ్యక్తి ఉన్నాడో అతను ఇతనికంటే ఇతనికి ఇవ్వాల్సిన వాటాలు కూడా కొట్టేశాడు అనేది ఈ రోజు వినిపిస్తుంది. అతను ఎక్కడున్నాడో తెలియదు, దొరకలేదు. కానీ ఈ రోజున అతని తండ్రిని మాత్రం విచారణకు పంపించాడు. మరి ఇతను అధికారంలో ఉన్నప్పుడు మొన్నటి వరకు కూడా అదే పార్టీలో ఉన్న వ్యక్తి, ఇతనికే అన్నీ తానై ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి ఆత్మగా ఉన్నాడో Vijayasai Reddy, మరి అతను కూడా నిజంగా అన్ని కేసుల్లో కూడా అతనిది విచారణకు రమ్మంటున్నారు. ఎందుకంటే అతనికి అన్ని విషయాలు తెలుసు. అతనే ఒక జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీతో ఎప్పుడు వాళ్ళ తాత తండ్రి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరితో పాటు అతను ప్రయాణిస్తూ ఉన్నాడు. అతను ఒక ఏదైతే సిఐ చదివాడో చార్ట్ అకౌంట్ దానికి సంబంధించి ప్రతి ఒక్కటి ఇతనితో పాటుగా ED, ఇప్పుడు ED కేసులో అతను ఏటు ఇంతటితో అయిపోలేదు, ఏటు మరి ఇవంతా ఎటు తిరగబోతుంది, ఏం జరగబోతుంది అంటే నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి పాపం పండింది, వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మా రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయా, మేమంతా కూడా హ్యాపీగా ఉండబోతున్నామా, ఎన్ని ఎలిగేషన్స్ ఎన్ని ఎలిగేషన్స్, ఏ టయాన ఏం జరుగుతుంది, ఎవరిని చంపేసి ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదన్నా ఒక మీటింగ్ అంటే చాలు అక్కడ ఏదో సృష్టించబోతున్నారు వీళ్ళు. ఒకట ఎన్ని చూసాం మనం కోడి కత్తి సీన్ దగ్గర నుంచి, ఆ కోడి కత్తి సీన్ కూడా ఇతనికే ఫేవర్గా చేయబోయి ఆ అబ్బాయి జైలుకి వెళ్ళి ఈ రోజున ఇతను ఒక్క రోజు కూడా వెళ్ళి అతనికి సాక్ష్యం చెప్పిన పాపాను పోలేదు. ఆ అబ్బాయి పాపం జైలు జీవితానికి పరిమితం అయిపోయాడు ఆరు సంవత్సరాలుగా. మరి ఒక్కసారంటే ఒక్కసారి వెళ్ళి మరి ఎవరిది తప్పైనా సరే అతను యంగ్, ఆ అబ్బాయికి పాపం జీవితం అంతా సర్వనాశనం అయిపోయింది. తల్లి తమ్ముడు అన్నలు వీళ్ళంతా కూడా ఈ రోజున బాధపడుతున్న పరిస్థితి. మరి కర్మ అదంతా ఊరుకుంటుందా? వాళ్ళు ఎంత బాధ ఉండిద్ది, అదంతా ఏడుపంతా ఎవరికి, ఎవరు ఏడిపించారు? ఆ కుటుంబానికే కదా. ఎన్ని రకాలుగా ఎటువైపు చూసుకున్న రాష్ట్రంలో ఎంతమంది అభాగ్యులు వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారిని కన్నీటి పర్యంతమయ్యి అసెంబ్లీ సాక్షిగా ఈయన ఎకిల్ నవ్వులు నవ్వుతూ నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలో కూర్చొని నీ మంత్రిగణాన్నంతా పెట్టుకొని ఏ విధంగా మీరు మాట్లాడిన మాటలు, ఆ వెక్కిరింపులు, హావభావాలు, మీ బాడీ లాంగ్వేజ్ అసలు ఒకటి కాదు. అచ్చెన్నాయుడు గారిని ఎన్ని విధాలుగా మాట్లాడారు, బాడీ షేమింగ్ చేశారు. లోకేష్ గారిని ఏ విధంగా మాట్లాడారు, Pawan Kalyan గారు ఆయన పెళ్ళిళ్ళ గురించి, భార్యల గురించి ఏ విధంగా మాట్లాడారు, అసలు దేన్ని వదిలిపెట్టారు వీళ్ళు రాజకీయంలోకి లాక్కుండా. ఈ రోజున ఈడీ రంగంలో తిరిగింది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పాపం పండింది అనేది ప్రజలందరూ మాట్లాడుకుంటున్న విషయం.
ఈ రోజున లిక్కర్ స్కామ్లో కూడా Vijayasai Reddy, మిథున్ రెడ్డి హైకోర్టులో విచారణకి పిటిషన్ వేశారు మేడం, విచారణకి రావాలని. అసలు తర్వాత వాళ్ళు ఇద్దరు నిజాలు చెప్తే జగన్మోహన్ రెడ్డి కూడా అందులో సూత్రధార పాత్రధార అన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి.
నిజంగా లిక్కర్ స్కామ్ అంటే వీళ్ళు ఒక్కొక్క కేసుకు సంబంధించి నూట యాభై నుంచి మూడు వందల రూపాయల వరకు దాని మీద కమిషన్ తీసుకున్నట్టు ఆధారాలు దొరికినాయి. మరి అదేవిధంగా మిథున్ రెడ్డి అనే వ్యక్తి కోర్టుకి ఏమని వెళ్ళాడంటే, నన్ను విచారణ చేసేటప్పుడు వీడియో ఆడియో రికార్డింగ్ కావాలి అని చెప్పి కోర్టు దానికి ఒప్పుకోలేదు. మరి ఈ రోజున మరి Vijayasai Reddy ఇంకా సేపట్లో విచారణకు హాజరవబోతున్నారు. అందరూ కూడా దాని మీద నిజంగా ఉత్కంఠగానే ఉంది, ఏం జరగబోతుంది, ఏం చెప్పబోతున్నాడు. ఎందుకంటే గతంలో అతను ఏదైతే కాకినాడ పోర్టుకు సంబంధించి విచారణకు రమ్మన్నప్పుడు ఆ రోజున మొత్తం కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి చేశాడనేది ఆ రోజు అతను చెప్పాడు. చెప్పటమే కాకుండా ఎప్పుడు ఈడీ రమ్మన్నా కూడా మేము సిబిఐ వాళ్ళకి నేను వచ్చేసి అన్ని విషయాలు చెప్తాను అని చెప్పి కూడా చెప్పేశారు. కాబట్టి నిన్న ఈ రోజు అసలు ఫస్ట్ Vijayasai Reddy గారిని రమ్మంది పద్దెనిమిదో తారీఖున, అతను నేను పద్దెనిమిదో తారీఖు రాను పదిహేడో తారీఖు వస్తానని చెప్పాడు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి బెదిరించాడు అనేది కొంతమంది మాటలు అయితే వినిపిస్తున్నాయి మనకు బయట. అతనికి ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, ఆ కాల్ రావటం వల్లే కొంతమంది మేడం అంటున్నారు, కొంతమంది సార్ అంటున్నారు, ఎవరో ఒక ఏదైతే ఒక పర్సన్ నుంచి మాత్రం ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ రావటం వల్లే తనకి బెదిరింపులు వచ్చినాయి. నీకు కూడా మరి బాత్రూంలో మళ్ళీ గొడ్డల సీను రెడీగా ఉంది అని చెప్పి చెప్పటానికి హెచ్చరించారా, లేక ఇంకేదైనా చెప్పటానికి ప్రయత్నించారా అంటే ఈరోజు వినిపిస్తున్న కథనాలు రకరకాలుగా వినిపిస్తున్నాయి. అందుకనే నిన్న ఆగిపోయాడు. మరి దాని మీద ఏం చర్చ జరిగిందో ఏంటో, మరి నిన్న ఏం చెప్పేవాడో ఆ ఫోన్ రాకుండా ఉంటే హాజరైతే, మరి ఈ రోజున ఫోన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజున హాజరవుతానని చెప్పిన వ్యక్తి ఇక్కడ ఈ ఈ వన్ వీక్లో ఎప్పుడైతే వీళ్ళకి నోటీసులు ఇవ్వటం కానీ విచారణకు రమ్మని జర చెప్పటం కానీ ఇవన్నీ జరిగిన ఈ మూడు రోజుల్లోనే రకరకాలుగా చెప్పాడు అతను. ఫస్ట్ అన్నాడు పదిహేడు వస్తానన్నాడు, పదిహేడో తారీఖున వస్తానన్న వ్యక్తి మళ్ళీ ఆ రోజున నేను రావటం కుదరదు, నాకు కుదిరినప్పుడు చెప్తానని అన్నాడు. మళ్ళీ నిన్న సడన్గా నిన్న ఈవినింగ్ నుంచి మళ్ళీ న్యూస్ ఏంటంటే అతను పద్దెనిమిదో తారీఖు వస్తానని చెప్పాడు అని.
ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలే ఇన్ని రకాలుగా మారింది. మరి అతనికి ఏ కాల్ వచ్చింది, ఎవరు, మరి జగన్మోహన్ రెడ్డి చేశారా, మరి ఇంకెవరైనా చేశారా? మరి ఒక ఇంపార్టెంట్ కాల్ అయితే వచ్చింది, అతనికి బెదిరింపులు వచ్చాయి అనేది ఖచ్చితంగా బయట వినిపిస్తున్నమాట. మరి నిజంగా ఆ బెదిరింపులకు భయపడి మరి మొన్న చెప్దామనుకున్నదంతా ఈరోజు చెప్పకుండా ఉంటాడా, లేకపోతే వాళ్ళు చెప్పమన్నట్లుగా చెప్తాడా అనేది ఈ రోజు నా విచారణలో నిజంగా బయటకు వస్తే సిబిఐ వాళ్ళు కూడా చెప్తారు వెంటనే, ఇదిగో ఇలా మాకు సహకరించలేదు మళ్ళీ రావాల్సి వచ్చిద్దనో, లేకపోతే ఇంకా మేము అనుకున్నవన్నీ ఇంకా రావాల్సి ఉన్నాయి, అవి ఇంకా విచారణ పూర్తి కాలేదనో ఖచ్చితంగా తెలిసిద్ది. మరి హైడ్రామా వెనక ఎవరున్నారు, ఎవరు నడిపిస్తున్నారు అనేది తెలియాల్సి ఉంది ఈరోజు.
Okay, thank you madam.
నమస్తే.